ఎన్నాళ్ళు నీకీ గోస అన్నో పేదరైత, ఈ అన్యాలమే పాడుగాను అన్నో పేదరైత. గట్లెట్ట రాసె నీ రాత, నువ్వు ప్రశ్నించవే ఎందుచేత? లోకమాకలి తీర్చు నీకే ఎందుకో ఇంతలా గుండె కోత. మట్టినే నమ్మి మట్టయిపోయే నీ బతుకు రాగమేనా?
ఏలూరు జిల్లా పోలవరం మండలంలో ఆదివారం ఈదురుగాలులతో కురిసిన భారీ వర్షానికి అరటి, మొక్కజొన్న పంటలు నేలరాలాయి. పంట చేతికి వచ్చే సమయానికి అకాల వర్షంతో పాటు బలమైన ఈదురుగాలులు తోడవడంతో తమ పంటను కోల్పోయామని అరటి మరియు మొక్కజొన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రామకృష్ణ అండి, పాతపరిచయం రైతునండి. పోలవరం మండలంలో ఈదురుగాలికి, అకాల వర్షానికి, ఆదివారం కురిసిన అకాల వర్షానికి, ఆ ఈదురుగాలికి మొక్కజొన్న ఏంటంటే అరటి తోట ఏంటండి. మొక్కజొన్న అయితే మాత్రం 60-70 ఎకరాల దాకా సుమారు నేలమట్టం అండేసినాయండి. తక్షణం ప్రభుత్వం స్పందించి రైతును ఆదుకోవాలని కోరుతున్నాను.
నా పేరు సూరిబాబు అండి. అరటితోట మొత్తం నిన్న అకాల వర్షానికి, నిన్న ఆదివారం కురిసిన వానకి చేనంతా నేలమట్టం అయిపోయిందండి మొత్తం అంతాను. మీరు అధికారులు చూసి దీనివల్ల స్పందించాలండి, మమ్మల్ని కాపాడాలా మీరు. మొత్తం అంతా పడిపోయిందండి, మొత్తం చేనంతా అలాగే మొత్తం అంతాను. ఎకరం 1,00,000 రూపాయలు పెట్టుబడి పైన అవుతుందండి. దీనివల్ల మీరు ఏమైనా కాపాడితే ఇది బాగుంటుందండి. లేకపోతే ఈ ఏం చేస్తా కూడా తీసలేదండి అసలు. ఇది మొత్తం అన్నీ గెలతోడి నోటికాడికి వచ్చాక పడిపోయిందండి ఇదంతా. మొత్తం చేనంతా అలాగా నిన్న గాలికి అన్నీ పడిపోయినాయండి. మొత్తం చేనంతా ఏమీ లేకుండా మొత్తానికి. దీనివల్ల మీరు ఏమైనా కాపాడితే ప్రభుత్వం చూసి.
ఎన్నాళ్ళు నీకీ గోస అన్నో పేదరైత, ఈ అన్యాలమే పాడుగాను అన్నో పేదరైత. గట్లెట్ట రాసె నీ రాత, నువ్వు ప్రశ్నించవే ఎందుచేత? లోకమాకలి తీర్చు నీకే ఎందుకో ఇంతలా గుండె కోత. మట్టినే నమ్మి మట్టయిపోయే నీ బతుకు రాగమేనా?